தேண பெலோ தேவடி தேவரா பெல குல்லுதே பதுக்கு தேடி ಸತ್ಯ ತೆರಿದ ಸಾವು ಪಂಪಿನ ಸತ್ಯ ದೇವೇರಂಪಿನ ಮಣಿ ದೇವೇ ನಮಸ್ಕಾರ ಸ್ವಾಮಿ ನಮಸ್ಕಾರ ನಮಸ್ಕಾರ ಗೊತ್ತಾನೆ ಜಿ ಒಂದು ದೇವಗಿರಿ ಮಲ್ಪದ ಒಂದಿ ಬಾರಿ ಮಲ್ಲ ಗೊತ್ತದ ಇಲ್ಲ ದೇವ ದುರ್ಗ ಮಲ್ಪದ ಧರ್ಮರತ್ನಾಕರೇ ದೇವಪ್ಪೇ ಬಂಡ ಯಾನೆ ಮಾತಾರಲ್ಲ ಧರ್ಮರತ್ನ ಕರಿಂದ ಹಾ ಪೇರ ಕೊರ್ಫಣ್ಣ ಒಂಜರ್ತನ ಕೈ ಆಯ್ನದ ಅವರ ನಮ್ಮ ಬನ್ನಗ ಬಣ್ಣಗ ಕೊಣತನ ಸ್ವಾಮಿಗ ಹಾ నరమ్మణి పుట్టునగా పుట్టుదు దాల కొనర్ పూజ పిర పోనగల దాల కొన పూజ మూలెత్తా రామే యను భీమే యను సోమేంత అతే నమ్మే కొంచెం నరమణి అన్న యోగ్యత ఏప గుంది ఒరి పుట్టునగా సైనా గలగ పుట్టునగా ఏతు జన బర్పరు సైనా జన బర్పరుంది పుట్టున జన బయదేరు నమ్మకొత్తుండ సైనా కొంచెం నాలుగు జన బరుడుంద ప్రపంచడు ఎడ్డేందరమని ఆగి ప్రతివరి బతుకరే కొంచు సాధిది కూడా వస్తే బతుకర సాది బోర్డు అందే సాధిడు బతుకరే బాధిబోడు సాధిడు బూర్దు బతుకరే నియమా ఆచార విచార ఓమా నేమ ఇంకా మల్తోంద బోడు బోర్డు ఆయన చెత్తన కట్ట కట్టాలే నేను మల్తున్నాను నీ పాప దక్కలేక కొరదు చెప్ప కన్నెక్క ఆస్తి ఉండు ఇడీ సదారణందే దేవగిరిత నమ్మని ఆమె కంగు తోటల నమ్మని ఈమెయిత కండాల నమ్మని ఆమె తారేళ నమ్మని నమ్మనండి ఫాల్స్ అవుతాను పాచెరు నమ్మని నమ్మ అన్న అనుకున్నావు దాలజ్జి మాతా దేబేరం భారీ బేజర్ అని ನರಮ್ಮನಿ ಮಾತ್ರ ಈ ಪ್ರಪಂಚ ಬೆಣಿಯರ ಬೈದಿನ ನೆಟ್ಟಿ ಆನೊಂಜಿ ದನಿ ಹಾಕು ನಿಂಚಿನಿ ಆತಿ ದೇವೇರ್ ಕೊರ್ತೇರಿ ಆತಿ ದೇವೇರ್ ಕೊರ್ತೇರಿ ಕೊರ್ತೆ ಎನ್ನ ಕೈ ತೀರ್ತಿ ಐನೂರು ಆಜಿನೂರು ಜನ ಬೆನೊಂದುಲ್ಲೇರಿ ಮಲ್ಲ ವಿಷಯ ಎಂದ ಅಣ್ಣ ಮಲ್ಲಾತಿಗೆ ಮಲ್ಪರ ಬಲ್ಲಿ ನರ ಜನಕ್ಕೆ ಬೇಲೆ ಆಯ್ತು ಆತಿ ಬೇಲೆ ಆಯ್ತು ಅಂದ ಪಂಪು ನಡೆದ್ಲ ಆ ಬೇಲೆ ದಾಖಲು ಇಷ್ಟು ನಡೆದವ್ರ ನಮ್ಮ ಬೇ ಆತಿ ಇದೆಲ್ಲ ಬೇಲೆ ಮಲ್ಪಂದ ಬಾಯ್ ిరియాకుల్ప అర్పు స్వామి ఏరేగల మాతరగా దీ బాకులు ఇత మాత్రుల్ేగ్ వట్రస్ బేళ దకుల వట్రాసు బేళ దాకులు సవిర సిక్కు ఎడ్డ నిష్ఠ

ఎన్నోట్టికి ఇప్పుడు జవనూరు ఎడ్డే పెన్పుణ భారీ బేజ్ ఆటి తింగోలు మారేరే ఒంజి కొడ్ దిరి కుట్ట బర్స బర్పును పాప మాలిగేద ఇల్ తొందరజ్జి మాలిగేద ఇల్ క్లో అంద ఆ పాప దుడిచిండ పాప తిన్ దిన ఏను కొర్పుని అజ్జి ఆంజనక్ ఆంజోన ఏల్నోదు கொஞ்சம் ஓடியா பாப்பா மரியா ஜாஸ்தி அத்த மாதிரி பண்ட நம்பயர் யாரு முரணி ஒஞ்சினா ஜோர் படவாது முழு அட்டில் அவன் எப்ப ஆச்சு பஸ் தான் ఈ పాడు ఆరి ఉంటుంది కొంచోక ఎన్మోదు ఈ స బ ఈ స అక్క ఖర్చి దాల్ ఇంచే బండదు కొరడు జోక్ దాల్ ఫల వస్తుంది ఆ కొర్ర కొి బీంకల్ లెక్కచారే ఒళ్ళ

ధర్మరత్నా కరె దేవగిరిత దేవదుర్గ బూడుదా దేవప్పే దేవరల కంత్రాన రమ్మ నిన్ యెన్న బుడెద్దీల బాలేల పోయలేదు ఒక్క యాన అక్కల్లా మోలేను నిన్నడ తూన్ దిగ్గెన వర్రదు ఇన్ బాలే నిన్నమొన్ ఎడ్తుండేవు బుడెద్దీ నిన్నమొన్ ఎడ్ తూ వొచ్చి అత్త మారే ఆ పాతేరు ఒక వండి దానిక్లే అత్తా నిత్తెతులే యాన్ లంచ నింది తె ఎన్న యాన్ బేలె తాయలే కొల్లెనా ఎన్న మాగేనే

ப்பாக்கு வேலண்டு பத்தனை சீதை இல்லடைக்கு ஓப்பனா பையனா பெந்தரபுற காய் போச்சா ஆயன் இடையில எத்துதாடா கண்டிப்பாக மரியாதை உண்டா இல்ல நம்ம இல்லையே கொரடு அப்ப வெஞ்சுவான் பெரிய பிரச்சாரா தனிக்கு கொடுத்து கட புண்ணி கொடுத்து கட புண்ணி இருக்கே அவன் பிரச்சாரக போடாத அத்தமாக கிராமண்டா பஞ்சினா கலைக்கு பிராயத கலைகு ஜோ குலைகுடா நம்ம போது குறுப்படுது தனிக்கல ஈரநாடு கீத்த புள்ளை காணிக்கல கொடுத்து கட போட்டா இறக்க ఆకులు కొనరు అక్క సల్ ఎంకలా సల్ మర్యాద కొర్పున పడి మకా అలా ఆ మాటకులు సత్యములు అక్కడ సందు ఎంకు సందు మాట్లాడుకున్నాడు ఇరు మూలుకులు దైవ దేవత ఆ ఉజ్జల్

ఒట్రస్ మాత్ర పంచపురీ గడి గడి దైవ దైవ దేవేరు పురద అవును అతిశయవైన అతి ఇలా మిత్రు బీజోడు మాత్ర దైవ దేవర మిత్ర ఇది ఎంక్ దేవేరందా ಪುಡೆಂಕlaಡಿಗಿಡಿ ಏನನ್ನ ದಾಲೆ ದೇವೆರುಂದ ಬಂಡ್ರೊಟ್ಟಿ ಮಗ ಅಲಾ ಮಾನೊರುಲ್ಲ ನಮೈತ ನಾಡೊಂದಲ್ಲ ಇんど ಬೇಲೆದಕಲೆಗಿ ಎನ್ನ ಕಜಿಪೇನಿ ಅಂಬೇನಿ ಇಲ್ಲಿ ಇんど ಮೀನಿ ಮೀನಿ ಊಟ ಹಾ ತರು